లక్షల రూపాయలు ఇవ్వాలంటూ ఫోన్లో ఇద్దరు వ్యాపారులను బెదిరించిన ఓ వ్యక్తిని అరెస్టు చేశారు గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు. గోదావరిఖని కళ్యాణ్ నగర్ కు చెందిన ఇద్దరు వ్యాపారస్తులకు ఈ నెల పద్దెనిమిదిన ఓ వ్యక్తి ఫోన్ చేసి ఒక్కొక్కరు తలా పది లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేకుంటే వారి కుటుంబ సభ్యులకు హాని చేస్తానంటూ బెదిరింపులకు పాల్పడ్డాడు. గత కొంతకాలం క్రితం గోదావరిఖని చౌరస్తాలో ఒక వ్యక్తిని మర్డర్ చేసింది తానేనని, అడిగిన డబ్బులు ఇవ్వకుంటే అదే పరిస్థితి మీ ఫ్యామిలీకి కూడా పడుతుందని భయభ్రాంతులకు గురి చేశాడు. దీంతో తీవ్ర ఆందోళనకు గురైన వ్యాపారస్తులలో ఒకరు ఈ నెల ఇరవై రెండున పోలీసులకు ఫిర్యాదు చేశారు. వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి ఆదేశాల మేరకు ఎస్ఐ కె రమేష్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. సదరు వ్యాపారి ఫిర్యాదులో తనను బెదిరించిన వ్యక్తి ఫోన్ నంబర్ తెలపగా ఆ ఫోన్ నంబర్ ఆధారంగా నిందితుడు స్థానిక చంద్రశేఖర్ నగర్ కు చెందిన యాదవనేని తిరుపతిగా పోలీసులు గుర్తించి మంగళవారం అరెస్టు చేశారు. బెదిరింపులకు పాల్పడడానికి ఉపయోగించిన ఫోన్ను స్వాధీనపరుచుకుని తిరుపతిని రిమాండ్కు తరలించినట్లు సీఐ ఇంద్రసేనారెడ్డి తెలిపారు. చట్ట వ్యతిరేక పనులకు పాల్పడే వారిని ఉపేక్షించేది లేదని, అలాంటి వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తప్పవని సీఐ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గోదావరిఖని చంద్రశేఖర్ నగర్కు చెందిన యాదినేని తిరుపతి అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను గతంలో గత పద్దెనిమిదో తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై ఐదు రోజున రాత్రి కిరాణం షాపు యజమానులను ఫోన్ చేసి పది లక్షల రూపాయలు కావాలి అని బెదిరించి వాళ్ళను గతంలో మన గాంధీ చౌక్లో మంతిని సుమన్ను చంపింది నేనే, మీ మీకు కూడా అదే గతి పడుతుంది, పది లక్షల రూపాయలు మనిషికి పది పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకు ఫోన్ చేసి బెదిరించినాడు. ఆ కేసులో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి వారికి వచ్చిన ఫోన్ల సహాయంతో సాంకేతిక పరిజ్ఞానంతో పట్టుకోవడం జరిగింది. ఇతను వాళ్ళ దగ్గరే ఆ కిరాణం షాపు యజమానులు ఎవరైతే ఉన్నారో ఫోన్లో రిసీవ్ చేసుకున్నవారు వారి దగ్గరనే హమాలి పని చేసుకుంటూ వారి యొక్క కదలికలు అంటే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, డబ్బులు ఎక్కడ పెడతారు, డబ్బులు ఎలా వాళ్ళు రొటేషన్ చేస్తున్నారని గమనించి వీళ్ళని బెదిరిస్తే ఖచ్చితంగా డబ్బులు మనకు ఈజీగా ఇస్తారు అన్న ఆలోచనతోని వాళ్ళకు ఫోన్లు చేసి బెదిరియడం జరిగింది. వారు భయాందోళన ఫస్ట్ సైబర్ నేరాలకు సంబంధించి అని అనుకున్నారు. కానీ తర్వాత ఇద్దరు ముగ్గురు కిరాణా షాపు యజమానులకు అదేవిధంగా రావడంతో భయాందోళనకు గురి అయి మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని ఆధారంగా ఇతన్ని ఈరోజు పట్టుకొని టెక్నికల్గా పట్టుకొని అరెస్ట్ చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా వ్యాపారస్తులకు తెలియజేయనిది ఏమైనా ఫేక్ కాల్స్ అంటే సైబర్ నేరాలకు సంబంధించిన ఫేక్ కాల్స్ వస్తున్నాయి. దేనికి కూడా ఎవరు కూడా భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆ ఫోన్ కాల్స్కు రెస్పాండ్ కావాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఏమైనా అనుమానం ఉన్నట్టయితే పోలీసులను సంప్రదించాలి. దాని ద్వారా ఎవరు అది ఫేక్ కాలా లేకపోతే ఇట్లాంటి బెదిరించే ఎవరైనా ఉన్నారా అనే దాన్ని పోలీసులు ఛేదించడం జరుగుతుంది. కావున పోలీసుకు ఏ సమాచారం ఉన్నా తెలియజేయాలని ప్రజలకు, వ్యాపారస్తులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డితో పాటు ఎస్ఐ కె రమేష్, సిబ్బంది పాల్గొన్నారు.